రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజు. ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకునే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతన్నకు చేరాలంటే ప్రతి ఒక్కరు వీడియోను ఎండింగ్ వరకు చూడండి, వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు జనవరి ఇరవై ఆరున అమలయ్యే పథకాలు మహాలక్ష్మి పథకం. ఈ మహాలక్ష్మి పథకం ప్రతి మహిళ అకౌంట్లో రెండు వేల ఐదు వందలు పడతాయా లేకపోతే కొంతమంది మహిళల అకౌంట్లో రెండు వేల ఐదు వందలు పడతాయా అని దీనికి సంబంధించిన గైడ్లైన్స్ ఈరోజు రావడం జరుగుతుంది. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే తెలంగాణలో ఆల్మోస్ట్ యాభై నుంచి అరవై లక్షల మంది మహిళలు ఉన్నారు. ఈ మహిళలందరికీ రాదు. పెళ్ళైన వాళ్ళు ముప్పై నుంచి ఇరవై ఐదు లక్షల మంది మహిళలు ఉన్నారు. ప్రతి ఒక్క మహిళకి ఇవ్వడం అనేది ఇంపాసిబుల్. దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ ఈరోజు రిలీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దీనికి సంబంధించిన గైడ్ లైన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వైఫ్స్కి, సొంత ఇల్లున్న వారికి, ఐదు ఎకరాల పైన ఉన్న వారికి, ఏడు పాయింట్ ఐదు ఎకరాల కరువు భూమి అంటే యూజ్ చేయని భూమి ఉన్నవారికి, వీళ్ళందరికీ మాత్రం రై మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అకౌంట్లో పడదు మ్యారేజ్ అయినా సరే. అదేవిధంగా ఒక ఇంట్లో పింఛన్ వచ్చిన వారికి, ఆల్రెడీ ఒక ఇంట్లో పింఛన్లు వస్తే మళ్ళీ రాదు. ఒక ఇంట్లో పింఛన్లు అంటే ఎట్లా అంటే, ఇప్పుడు ఒక కుటుంబం ఉంది, ఈ కుటుంబంలో నలుగురు సభ్యులు ఉన్నారు. వీళ్ళ నలుగురికి ఒకటే రేషన్ కార్డు ఉంది. అయితే వీళ్ళ మామయ్య వయసు యాభై ఎనిమిది సంవత్సరాలు, అత్తమ్మ వయసు ఒక నలభై సంవత్సరాలు, భర్త వయసు ఒక ముప్పై సంవత్సరాలు, ఈమె వయసు ఒక ఇరవై సంవత్సరాలు ఉందనుకోండి. ఆల్రెడీ వీళ్ళ వీళ్ళందరికీ ఒకటే రేషన్ కార్డు ఉన్నది. వీళ్ళ మామయ్యకు యాభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నాయి ఆల్రెడీ, అంటే ఈయనకు పింఛన్ వస్తుంది నాలుగు వేల రూపాయలు ఇప్పుడు కొత్త పింఛను. సో ఒకే రేషన్ కార్డు మీద ఇద్దరికి రావు పింఛన్లు. సో ఈమెకి మహాలక్ష్మి పథకం రాదు. ఈమె ఎలిజిబుల్ ఉన్నాయి, ఈమెకు మహాలక్ష్మి పథకం రాదు. ఒకవేళ వీళ్ళిద్దరికి ఒక రేషన్ కార్డు, వీళ్ళిద్దరికి ఒక రేషన్ కార్డు ఉన్నది. వీళ్ళ మామయ్యకు సపరేట్ పింఛన్ వస్తుంది, తినకు సపరేట్ పింఛన్ వస్తుంది. సో ఈ పింఛను సపరేట్గా రావాలంటే మాత్రం రేషన్ కార్డులో నుంచి చేంజ్ చేసుకోండి. సో ఈ విధంగా మళ్ళీ దీనికి కావాల్సిన డాక్యుమెంట్ ఎవరి ఎవరైతే మహిళ ఎలిజిబుల్ ఉంటారో ఆ మహిళ డాక్యుమెంట్స్ అనేది దగ్గర పెట్టుకోండి. అంటే bank account number, Aadhaar card update చేసుకోండి, రేషన్ కార్డులో ఈకేవైసీ చేసుకోండి, ఈమెకు సంబంధించి సపరేట్ ఫోన్ నంబర్, మళ్ళీ అభయహస్తం అప్లై అప్లై చేసినప్పుడు ఉన్న ఏది రసీదు ఉంటుందిగా ఆ రసీదు దగ్గర పెట్టుకోండి. సో దీనికి సంబంధించిన అప్డేట్ మాత్రం ఈరోజు వచ్చే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. రైతు బంధు ఆల్రెడీ రెండు ఎకరాల లోపు అన్ని జిల్లాల రైతులకైతే పడడం జరిగింది. ఆల్మోస్ట్ మాకు కూడా రెండు రోజుల కిందనే పడ్డది. సో ఈరోజు మూడు నాలుగు ఐదు ఎకరాలకు సంబంధించిన రైతులకు రైతు బంధు గురించి అప్డేట్ రావడం జరుగుతుంది. మ్యాక్సిమం ఈరోజు ఈవినింగ్ వరకు అయితే పడడం జరుగుతుంది. ఎందుకంటే ఆఫ్టర్ ఇండిపెండెన్స్ డే అంటే ఫ్లాగ్ హోస్టింగ్ తర్వాత సీఎం గారు రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఐదు ఎకరాల పైన ఉన్న వారికి పడుతుందా పడదా అనే గైడ్ లైన్స్ కూడా ఈ రోజు రావడం అనేది జరుగుతుంది. రైతు రుణమాఫీ రైతు రుణమాఫీ మొదటగా రెండు లక్షలు ఒకటేసారి రైతు రుణమాఫీ చేస్తామని సీఎం గారు పేర్కొనడం జరిగింది. కానీ తుమ్మల నాగేశ్వరరావు మంత్రివర్యులు యాభై వేలు యాభై వేలు యాభై వేలు దఫాల వారీగా చేస్తా అని చెప్పారు. దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ అప్డేటు, ఎప్పటి నుంచి బ్యాంకులో రుణాలు అనేది మంజూరైతాయి, ఎప్పటి నుంచి బ్యాంకులో రుణాలు అనేది డిసాల్వ్ అయిపోతాయి అంటే క్లోజ్ అయిపోతాయి అనేది కూడా ఈరోజు దీనికి సంబంధించిన అప్డేట్ సీఎం గారు పేర్కొంటారు. కరెంటు బిల్ అనేది జనవరి మంత్ది అందరూ పే చేయాల్సిందే. ఫిబ్రవరి నుంచి మనము రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఉంటుంది అని చెప్పేసి ఈరోజు దీనికి సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరుగుతుంది. ప్రజాపాలన చాలా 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 ఇంపార్టెంట్. ఆల్రెడీ మనం ప్రజాపాలన అప్లై చేసి వన్ మంత్ దాటుతుంది. ఎవరికి ఏ పథకాలు వస్తున్నాయి ఏంది దీనికి సంబంధించిన సర్వే కూడా అయిపోయింది ఆల్రెడీ. ఒక్క దీనికి దీనికి సంబంధించి ఒక కోటి నలభై లక్షల మంది అప్లై చేశారు మొత్తానికి. దీంట్లో తొంభై ఏడు వేల తొంభై ఏడు లక్షల మంది గ్యాస్ సిలిండర్స్ గురించి అప్లై చేయడం అనేది జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ కూడా ఈరోజు సీఎం గారు ఇస్తారు. అంటే ఎవరికి ఏ పథకాలు వస్తున్నాయి, ఏ విధంగా వస్తాయి, విజిలెన్స్ అధికారులు ఎప్పుడు విలేజ్కి వస్తారు, విలేజ్కి ఎప్పుడు వచ్చేసి సర్వే చేస్తారు. అంటే ఇప్పుడు ఈ ఐదు ప ఆరు పథకాలకు అప్లై చేసిన తర్వాత ఎవరెవరి లిస్ట్ అనేది రావడం జరుగుతుంది. ఆ లిస్టు ప్రకారం మన విజిలెన్స్ అధికారులు మన విలేజ్కి వచ్చి పంచాయత్ సెక్రటరీతో ఇల్లు ఇల్లు చెక్ చేస్తారు. ఓకే, ఇంట్లో ఫ్యామిలీ నిజంగా ఇంతమంది ఉన్నారా, వీళ్ళకి ఈ అవసరం నిజంగా ఉన్నదా, ఇట్లా సర్వే చేసిన తర్వాత ఆ ఫైల్ని గవర్నమెంట్కి పంపిన తర్వాత అప్రూవల్ అవుతుంది. అంతా తొందరలోనే అయిపోయింది. అంటే ఒక టూ మంత్స్లోనే మనకు అన్ని పథకాలు వచ్చే అవకాశం అనేది చాలా ఎక్కువ మొత్తాదులుగా ఉంది. జై జవాన్ జై కిసాన్. మీకు వీడియో అంతా నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్ జై కిసాన్, జై హింద్, జై భారత్.